చెన్నూరు గ్రామంలోని వనం వీధి, చౌడమ్మ వీధి తదితర ప్రాంతాల్లోని రజకులు చాలామందికి గత కొన్ని దశాబ్దాలుగా పెన్నా నదియే జీవనాధారం. తమకు ఇంత బువ్వ పెడుతున్న ఏటి గంగమ్మ తల్లికి ఒక గుడి కట్టి ఆ తల్లి రుణం తీర్చుకోవాలనే కోరిక చాలామంది రజక సోదరులకి ఎప్పటి నుండో ఉంది. అయితే మనిషిలో స్వార్థం తప్ప మానవత్వం, దాతృత్వం అనువంతైనా లేని ఈ రోజుల్లో ఎవరిస్తారు మనకు చందాలు, విరాళాలు అని నిరాశతో వాళ్ళు నీరుగారిపోలేదు. గుడి నిర్మాణ కమిటీ పేరిట వాళ్లే ఒక సంఘంగా ఏర్పడి తలా కొంత వేసుకొని వనం వీధి చివరన ఉన్న గోరిస్వామి పక్కనే పెన్నా నది ఒడ్డున గుడి నిర్మాణాన్ని మొదలుపెట్టారు. రజక సోదరుల ఆశయం మంచిది కాబట్టి దాతలు ఇప్పుడిప్పుడే ముందుకు వచ్చి విరాళాలు అందజేస్తున్నారు. చెన్నూరు మండలంలో తెలుగుదేశం పార్టీ యూత్ లీడర్గా, సమాజ సేవకుడిగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న గుగ్గిళ్ళ చాణిక్య తన కుమారుడైన మోక్ష పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని ఇటీవల ఏటి గంగమ్మ ఆలయ నిర్మాణానికి సుమారు 10 లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు ఆలయ నిర్మాణ ప్రాంగణంలో రజక యువకులు ఆయన్ను ఘనంగా సన్మానించారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.